ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే వెయ్యేండ్ల పరిపాలన సమయానికై సమకూర్చబడేటువంటి ఇస్రాయేలీలు దేవుని స్తుతించుట. మొదటి ఆరు వచనాల్లో ఇశ్రాయేలీల యొక్క వృద్ధిని గూర్చిన గీతం, ఆనందగానం మనం చూస్తాం. ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఇశ్రాయేలీలపై శిక్ష, దేవుని ఆగ్రహం. పన్నెండు పదమూడు వచనాల్లో ఇశ్రాయేలీల ఆశీర్వాదం. ఈ విషయాలు మనం చూస్తాం. మొదటి వచనం, ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గమును పట్టుకును, తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రం మీదనున్న మకరమును సంహరించును. ఆ దినమున అంటే ఏ దినం? ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో మనం చూస్తాం కదా. వారు అంటే ఇస్రాయేలీలు అంతఃపురములో దాగి ఉండే దినం. అంటే దేవుని ఉగ్రత కుమ్మరించబడేటువంటి దినం. ఆయన ప్రజలు ఆ ఉగ్రతను తప్పించుకొని ఆయనలో దాగి ఉండే దినం అన్నమాట. ఆ దినమున ఆయన ఖడ్గము పట్టుకుంటారు. గట్టిదై గొప్పదై బలమైన. ఆ ఖడ్గము గట్టిది, గొప్పది, బలమైనది. ఆ ఖడ్గాన్ని ఆయన పట్టుకుంటారు. ఆ ఖడ్గముతో సర్పమైన మకరమును, తీవ్ర సర్పమైన మకరము, వంకర సర్పమైన మకరమును ఆయన దండించు. ఆయన ఖడ్గం పట్టుకుంటారు. అది వాక్యం అనే ఖడ్గం.
దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గము ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తాం. మరి ఈ ఖడ్గాన్ని ధరించేది ఎవరు అంటే ప్రభువే. ప్రభువే ఖడ్గాన్ని ధరిస్తారు. కీర్తన నలభై ఐదు నలభై ఐదవ కీర్తన మూడవ వచనం. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకును, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొను. మరి ఆ ఖడ్గంతో ఏం చేస్తారు ఆయన? యుద్ధం చేస్తారు, యుద్ధం చేస్తారు. ప్రకటన గ్రంథం ఇరవై పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి, వారి మాంసమును పక్షులన్నీ కడుపారా తినెను. ఖడ్గముతో ఆయన యుద్ధము చేస్తాడు. యుద్ధము చేసి శత్రువుని నాశనం చేస్తాడు. మరి ఈనాడు ఈనాడే కాదు, ఆది నుంచి కూడా దేవునికి శత్రువు అయిన వాడు ఉన్నాడు. వాడే అపవాది సాతాను. వాడు అపవాది అని, సాతాను అని పిలువబడుతున్నాడు. ఆది నుండి కూడా వాడు దేవునికి శత్రువే. దేవునికే కాదు, ఆయన్ని ఆశ్రయించిన వారందరికీ కూడా వాడు శత్రువే. మరి వాడు మనల్ని పడేయడానికి, నాశనం చేయడానికి, దేవునికి దూరం చేయడానికి, వాడితో పాటుగా మనల్ని కూడా నరకానికి, నిత్య అగ్నిగుండానికి తీసుకుపోవడానికి వాడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నట్లుగా వాడు వశపరుచుకొని దేవునికి దూరం చేసి దేవునికి వ్యతిరేకంగా తిరిగేటట్లుగా నేటి వరకు కూడా వాడు పోరాడుతూనే ఉన్నాడు. వాడు అగ్ని గంధకాల మండి గుండంలో వేయబడే వరకు వాడు మనకు శత్రువుగా మన మీద దాడి చేస్తూనే ఉంటాడు. మరి వాడిని జయించాలి మనం. వాడిని జయించుటకు మనం వాక్యం అనే ఖడ్గాన్ని వాడాలి. వాక్యం అనే ఖడ్గం. నలభై నూట నలభై ఐదు క్షమించాలి, నూట నలభై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనం నుంచి, అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
ఆయన యందు భయభక్తులు, ఆయన భయభ ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి అంట. ఈ కీర్తనకారుడు దేవుని ప్రజలకు ఉండేటువంటి ఘనత గురించి చెప్తున్నాడు. ఏంటి వాళ్ళ ఘనత అంటే, వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. అదే దేవుని వాక్యం అనే ఖడ్గం. ఈనాడు మనం అపవాదిని జయించాలంటే దేవుని వాక్యం అనేటువంటి ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి. అంటే వాక్యం తెలిసి ఉండాలి, వాక్యం గ్రహించి ఉండాలి, వాక్యం నేర్చుకోవాలి, వాక్యాన్ని ఉపయోగించాలి. ఖడ్గము ఖడ్గములాగా దాన్ని శత్రువుపై ఉపయోగించాలి. అప్పుడు వాడు పారిపోతాడు, అప్పుడు వాడు ఓడిపోతాడు, అప్పుడు వాడు ఓడిపోతాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా తన శోధనలో, తనను శోధించినటువంటి అపవాది శోధనలో ఖచ్చితంగా ఆయన వాక్యాన్ని ఉపయోగించారు. వాడు కూడా వాక్యాన్ని ఉపయోగించాడు. దానికి ధీటుగా ప్రభు కూడా వాక్యాన్ని వినియోగించి వాడిని ఓడించారు. కాబట్టి మనం శత్రువును ఓడించాలంటే వాక్యం కావాలి. వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి. మరి వాక్యాన్ని నేర్చుకోవాలి. నేర్చుకోవాలనేటువంటి ఆశ మనం కనుబరచాలి. ఎంతసేపు మన ఆలోచన ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల బ్రతుకు తెరువు కోసమే తప్ప, అరే నిత్యత్వంలో మనం ప్రభువుతో పాటు ఉండబోతున్నాం, అక్కడ తరతరాలు యుగయుగాలు కోట్ల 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 సంవత్సరాలు ఆయనతో పాటు మనం ఉండబోతున్నాం. ఆ నిత్య రాజ్యం కొరకు, రాబోయే ఆ భవిష్యత్తు కొరకు, ఆ నిత్య జీవం కొరకు మనం ఈ లోకంలో ఏం చేయగలుగుతున్నాం అనేటువంటి ఆలోచన ఏ ఒక్క విశ్వాసికి లేదు, ఏ ఒక్క సేవకుడికి లేదు. ఎంతసేపు భౌతికమైన వాటి కొరకే. సేవకులేమో ఘనతలు పదవుల కొరకు, విశ్వాసులు పెత్తనాలు, ఈ లోక సంపాదన, ఈ ఐక విచారాల కొరకే తప్ప నిత్యత్వం కొరకు ఆలోచించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. తక్కువ అనమాట, రేరు, అరుదుగా ఉంటారు, అరుదుగా ఉంటారు. మరి మనం ఏం చేయాలి? సత్యాన్ని వెల్లడి చేయాలి. సత్యాన్ని ముందు మనం తెలుసుకోవాలి.
సత్యమైన వాక్యాన్ని మనం ఇతరులకు వెల్లడి చేయాలి. నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివి పుట్టించు. మరి వాక్య ఖడ్గం మనం ధరించుకోవాలి, దాన్ని ఉపయోగించాలి, దాన్ని వినియోగించాలి. ఆ ఖడ్గానికి పదును పెట్టాలి. ఎంతసేపు భౌతికమైన వాటి కోసమే. విశ్వాసులు కూడా ఇంతే. విశ్వాసులు ఈ డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు బతుకుతామని తెలియదా వాళ్ళకి? తెలుసు. మరి బ్రతకొద్దా? బ్రతకాలి. పని చేసుకోవద్దా? చెయ్యాలి. ఉద్యోగం చేసుకోవద్దా? చెయ్యాలి. వ్యాపారం చేసుకోవద్దా? చెయ్యాలి. అన్నీ చెయ్యాలి. కానీ ఇదే జీవితం అన్నట్టుగా కాకుండా ఆధ్యాత్మిక చింతన కలిగి వాక్యానికి ప్రాధాన్యత ఇస్తూ, వాక్యాన్ని నేర్చుకోవాలనే ఆసక్తి కలిగి దాన్ని దినవారాత్రులు పఠిస్తూ, ధ్యానిస్తూ, దేవుని ప్రార్థిస్తూ, వాక్యము ప్రకటించబడేటప్పుడు మనం దాన్ని దాని పట్ల శ్రద్ధ వహించాలి. వాక్యాన్ని విరివిగా మనం నేర్చుకోవాలి. నేర్చుకుని ఈ సత్యాన్ని లోకానికి ప్రకటించాలి. వాక్యం చెప్తే చాలండి, ఇంకేం చెప్పక్కర్లా. వాక్యం చెప్తే చాలు. వాక్యం ఏం చెప్తుందో మనం తెలుసుకుంటే, మనకేం జరిగిందో మనం గ్రహిస్తే, ఆ గ్రహించింది, అనుభవించింది, దేవుని ద్వారా పొందుకున్నది మనం లోకానికి చెప్పాలి. దేవుడు మనకు అనుగ్రహించినవి, మనకు ఇచ్చినవి, మనల్ని ఏ రీతిగా ఆయన తన బిడ్డలుగా చేసుకున్నాడో ఆ సత్యం దేవుని ప్రజలతో చెబితే ఆరాధన అవుద్ది, మనుషులతో చెబితే సువార్త అవుద్ది. నీ జీవితంలో దేవుడు ఏం చేశాడో ఆ విషయాన్ని సంఘానికి చెప్పామనుకో ఆరాధన అవుద్ది. లోకస్తులకు చెబితే, అన్యులకు చెబితే అది సువార్త అవుతుంది. ఆ రీతిగా మనం సత్యాన్ని వెల్లడి చేయాలి. వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకోవాలి. మరి దేవుడు తన ఖడ్గము చేత ఏమి ఎవరిని సంహరిస్తాడు? మొదటి వచనంలోనే చెప్పాడు, తీవ్రమైన సర్పము, తీవ్ర సర్పమైన మకరం అన్నాడు. వంకర సర్పమైన ఎవడి సర్పం? ఎవడి సర్పం?
ఈ తీవ్రమైన వంకర అయినటువంటి సర్పాలను గురించి మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలుల విషయంలో బబులోను రాజు వాడే అపవాది, వాడే అపవాది, వంకర సర్పం అన్నమాట. వాడు అపవాది సర్పం. మరి అవ్వ దగ్గరికి ఏ రూపంలో వచ్చాడు? సర్ప రూపంలో వచ్చాడు. ఆది సర్పం, మహాఘట సర్పం, తీవ్రమైనటువంటి సర్పం, వంకర సర్పం, వాడే అపవాది, వాడే అపవాది. వాణ్ణి ప్రభు సంహరిస్తాడు. అందుకే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చూస్తాం. ప్రకటన పన్నెండు, అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేమనగా, సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడు, శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటము ఉంది. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతలో పరలోకమందు ఒక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలను పది కొమ్ములను ఉండెను. దాని తలల మీద ఏడు కిరీటములు ఉండెను. దాని తోక ఆకాశ నక్షత్రములో మూడవ భాగం నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననై ఉన్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలిచుండెను. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె ఆమె శిశువు దేవుని వద్దకు, ఆయన సింహాసనం వద్దకు కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషించవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలమును సిద్ధపరిచి ఉంచెను. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమని ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. ఎవడీడు ఈ ఘట సర్పం? సర్వలోకాన్ని మోసపుచ్చు అపవాది, సాతాను అని పేరు కలిగిన వాడు. సాతాను అంటే దేవునికి శత్రువు అని అర్థం. దేవునికి శత్రువు అనమాట. వాడు పడద్రోయబడ్డాడు, వాడు అనుచరులు పడద్రోయబడ్డాడు. అందుకే వాళ్ళు వంకర మాటలు మాట్లాడతారు. వంకర వాళ్ళు, వంకర సర్పం. పౌలు గారు అంటాడు, అపొస్తలుడైన పౌలు గారు అపొస్తలుడైన పౌలు అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చూస్తే, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించడం నాకు తెలియదు. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలనని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. ఎవరంటే వాళ్ళు? వంకర మాటలు పలికేటువంటి మనుషులు. వాడు అపవాది చేత బంధించబడినటువంటి వారు అన్నమాట. నేడు సంఘాల్లో కూడా అతిశయపడే సర్పం, అపవాది, వాడి వనుచ అనుచరులు సంఘంలో కూడా ఉన్నారు. అందుకే వాళ్ళ వంకర మాటలు మాట్లాడి చాలామందికి ఇబ్బందులు కలిగించి వారు దేవునిలోంచి తొలగిపోయేటట్లుగా కొన్ని ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అపవాది అనుచరులు సంఘంలో కూడా ఉంటారు, సంఘంలో కూడా ఉంటారు. అంటే అపవాదికి లొంగిపోయి అపవాది చేత ఆవరించబడి వాళ్ళు చేస్తున్నది ఏదో వాళ్ళకి ఎరుక లేక, వాళ్ళకి మనోనేత్రాలు మూసుకుపోబడ్డాయి కాబట్టి, సత్యాన్ని వారు గ్రహించరు కాబట్టి సంఘాల్లో కూడా నేటి దినాల్లో ఇబ్బందులు కలిగించేవారు ఉన్నారు. మాటలు తిన్నగా రాక వంకర మాటలు మాట్లాడుతూ తప్పు మార్గంలోకి లాగేటువంటి, పడిపోయేటువంటి పరిస్థితులు సృష్టించే మాటలు పలికే వాళ్ళు కూడా ఉంటారు ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి అలాంటి వాటిని మనం వంకర మాటలు మాట్లాడేటువంటి వారిని మనం గుర్తించాలి. ఓహో, వీడు అపవాది చేత నడిపించబడుతున్నాడు కాబట్టి వీడి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని మనం కూడా సత్యాన్ని ఎరిగిన వాళ్ళమైతే జాగ్రత్త పడతాం. వాక్యం ఎరక్కపోతే మనకేం తెలుస్తుంది? ఎవడేది చెప్తే అది నమ్మేస్తాం. అదే వాక్యాన్ని ఎరిగి ఉంటే, వాక్యము ద్వారా నువ్వు కట్టబడుతూ ఉంటే, వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ ఉంటే, వాక్యానికి నువ్వు ప్రాధాన్యత ఇస్తూ ఉంటే, సత్యమేదో అసత్యమేదో తెలుసుకుంటే, అప్పుడు వంకర మాటలు మాట్లాడేవారిని ఎదుట ఉన్నా వారికి లొంగక, వారికి బెదరక నీవు క్రీస్తులో ముందుకు కొనసాగుతావు. కాబట్టి వంకర మాటలతో ఈడ్చుకుని పోయేవారు ఉంటారు. కాబట్టి వాళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. వాక్యము ద్వారా వారిని సరిచేయాలి. వాక్యముతోనే ప్రక్షాళన చేయాలి. అంతేగాని వారి మీద గొడవలు పెట్టుకుని, విభేదాలు పెట్టుకుని, దూషించి ద్వేషించి మనం అపవాది చెరలోకి వెళ్ళిపోకూడదు.
అపవాది చెరలో ఉన్న వారిని విడిపించుట కొరకు నీకు కూడా వాక్యం తెలిసి ఉండాలి. ఆ వాక్య సత్యాన్ని గ్రహించాలి. రెండు మూడు వచనాలు చదివితే మన భాగంలో రెండు మూడు వచనాలు, ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షావనముండును, దానిని గూర్చిపాడుడి. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడనూ దాని మీదకి రాకుండునట్లు దివారాత్రము దానిని కాపాడుచు. ఇక్కడ మనోహరమగు ద్రాక్షావనం, ఇది ఇశ్రాయేలుల జనాంగం. అపవాది బంధించబడతాడు వెయ్యేండ్ల పరిపాలన కాలంలో. ఆయన వారిని కాపు చేస్తాడు, నీరు కడతాడు, శత్రువు నుంచి కాపాడుతాడు. యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో ఒకప్పుడు ద్రాక్ష తోటను మనం చూస్తాం. ఆ ద్రాక్ష తోటను కంచెను కొట్టివేశాడు, దాని యొక్క గోడను పడగొట్టాడు, దాని బురుజును పడేశాడు. దాని మీద వర్షింపకూడదని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు మేఘాలు. ఎందుకని? వారు కారు ద్రాక్షలు కాశారు. ఇశ్రాయేలుల జనాంగమే దేవుని ద్రాక్ష తోట. కానీ వారు కాయలు కాస్తారు, ఫలిస్తారని చూసినప్పుడు కారు ద్రాక్షలు కాశారంట. అందుకే ఆయన ఏం చేశాడు? దాన్ని కొట్టివేశాడు అనమాట. కానీ వెయ్యేండ్ల పరిపాలన కాలంలో ఇస్రాయేలీలు మొత్తం ఆయన వైపు తిరుగుతారు, వారు పశ్చాత్తాపడతారు. అందుకే వారు ఫలిస్తారు, మనోహరమైనటువంటి ఫలాలు వారు ఫలిస్తారు, దేవునికి ఆనందాన్ని ఇస్తారు. ఈనాడు మనం కూడా ఆయన కొరకు ఫలించాలి. మనం ఫలిస్తేనే తండ్రికి మహిమ కలుగుతుంది. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఈ విషయాలన్నీ చెప్తుంది. ఇంకా నాలుగో వచనంలో చూస్తే మన భాగంలో, నాయందు క్రోధము లేదు, గచ్చపొదలను బలరక్ష చెట్లను ఒకవేళ ఉండిన ఎడల యుద్ధము చేయువాని వల్ల నేను వాటిలో వారిలోనికి వాటిలోనికి వడిగా చొచ్చి తప్పక వాటిని కాల్చివేశాను. నా యందు క్రోధము లేదు. తన ప్రజల ఎడల దేవుని కోపం నిమిషం మాత్రమే, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుంది. ఒకవేళ ఆయనకు కోపం వచ్చినా వెంటనే చల్లారిపోద్ది. ఆయన నిత్యము కోపించడు. కానీ ఆ ద్రాక్ష తోటలో గచ్చ పొదలు, బలురక్కసి చెట్లు ఒకవేళ ఉంటే యుద్ధము చేసేవాని వలె వాటిలోనికి చొచ్చి, వడిగా చొచ్చి తప్పక కాల్చివేయను.
అన్యులే గచ్చ పొదలు అనమాట. గచ్చ పొదలు అనే వాళ్ళు ఎవరంటే అన్యులు. వాళ్ళని దేవుడు కాల్చివేస్తాడు. అంటే పాపులను ఒకరోజు ఆయన కాల్చివేస్తాడు. మరి నమ్మిన వారిలో ఒకవేళ చెడు కార్యాలు ఉంటే అవే గచ్చ పొదలు. పనికిరాని తీగలు కూడా ఉన్నాయి. యోహాను సువార్తలో మనం చదువుతాం. కలుపు ఉంది, ద్రాక్షావనం ఫలించాలి. ఇలాగ ఫలించకపోతే ఒకవేళ బలురక్కసి చెట్లు, దేవునికి ఇష్టం కాని కార్యాలు గనక మనలో ఉంటే అన్యుల వలె కాలిపోకుండా దేవుడే వాటిని సరిచేసినప్పుడు మనం దేవుని ఆశ్రయించాలి, దేవునితో సమాధానపడాలి. ఒక రోజున అన్యజనులు కూడా ఆయనను ఆశ్రయిస్తారు. ఈనాడు మనం కూడా దేవుని ఆశ్రయించాలి, మనం క్రీస్తుని ఆశ్రయించాలి. క్రీస్తు ద్వారానే మానవుడికి దేవునితో సమాధానం. క్రీస్తు ద్వారానే సమాధాన పరచబడకపోతే ఒక వ్యక్తి దేవునితో సమాధాన పడకపోతే నిత్య నాశనానికి వెళతాడు. అయితే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మానవుడికి దేవునితో సమాధానం. ఆ సమాధానపరచు పరిచర్యను దేవుడు ఆనాడు అపొస్తలులకు అప్పగించాడు, ఈనాడు సంఘానికి అప్పగించాడు. సమాధానపరచు పరిచర్యను, దేవునితో మానవుణ్ణి సమాధానపరిచే పరిచర్యను, సువార్తను మనం లోకానికి చాటించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలో, రాబో దినములలో యాకోబు వేరుపారును, ఇశ్రాయేలు చిగిర్చి పూయును, వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు. రాబో దినాల్లో ఇశ్రాయేలు వేరు చిగురు, వేరు చిగురు ఫలం, ఇవి ఫలిస్తాయి, తేటగా కనబడతాయి. వారు వేరు పారి స్థిరపరచబడతారు, వారు చిగురిస్తారు, వారు ఫలిస్తారు, వ్యాపిస్తారు. ఇశ్రాయేలుల యొక్క పరిపూర్ణత లోకానికి గొప్ప ఐశ్వర్యం. నేడు విశ్వాసులైనటువంటి మనం కూడా వేరు పారాలి, చిగుర్చాలి, ఫలించాలి, ఆత్మఫలం ఫలించాలి. లోకమును క్రీస్తు కొరకై లోకాన్ని సంపాదించి ఫలించాలి, ఫలించాలి. ఆ రీతిగా మనం ఫలించి మనం క్రీస్తు యొక్క సత్యాన్ని లోకానికి వెల్లడి చేయాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.